సార్ వస్తున్నా మా యాను ఎక్కించుకొని వస్తున్నాను సార్ డబ్బులు వేరే మా అన్న ఇంటికాడ పెట్టినా మా ఇల్లు కుల్లో పెట్టినా అయితే మా యావ్ ఎక్కించుకొని మా అన్నకు ఫోన్ చేసి వస్తున్నాను అన్నాడు ఎందుకంటే నేను పోతున్నా ఒక పదివేలు ఇచ్చిపోన్నా అని చెప్పినా అయితే తీసుకొని నీ కాడికి వస్తా సార్ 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 దయచేసి నాకు బిల్లు అయితే ఆపకండి సార్ నీకు దండ సరే సార్ ఇప్పుడు ఒక పది తర్వాత ఒక ఐదు సార్ సరే సార్ సరే సార్ వస్తుంది సార్ సార్ వచ్చినా సార్ బ్యాంక్ ఫుడ్ ఆ ఫుడ్ కావాలన్నారు సార్ ఏదో మయా ఫస్ట్ ముద్ర పెట్టింది ఇప్పుడే సంతకం పెట్టింది సార్ అయితే రెండు పాస్ రెండు పాస్ ఫుడ్ తీసుకొని రాస్ ఫుడ్ తీసుకొని మిమ్మల్ని ఇప్పుడు వస్తున్నాను సార్ బ్యాంక్ వాళ్ళు బ్యాంక్ పోయితే మళ్ళీ వెనక్కి పంపిస్తే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ రెండు పాస్ ఫోటోలు తీసుకుని ఇప్పుడు బ్యాంక్కి పోతున్నా సార్ అదేలే కానీ సార్ ఇప్పుడు అయిపోద్ది అని బ్యాంక్కి పోయినా సార్ మనోళ్ళు ఇంటి వాళ్ళు చేనుగాడికి పోయారు సార్ ఇక మొన్న బడ్డే తీసుకోలే ఆడ ఇల్లు కూలకి పోయినా ఆడ పెడదామని తీసుకోలే బ్యాంక్లోనే ఉంచినా